బీసీల ఐక్యత చాటుదాం. బీసీల రాజకీయ ఐక్యతను మున్సిపల్ ఎన్నికల్లో బీసీల రాజకీయ ఐక్యతను. ఓటు మనదే, మేమెంతో, మేమెంతో పోరాడుదాం సాధన కోసం, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని.
రైట్. శ్రీరామ్ చూడు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఓటు మనదే, ఓటు మనదే. బీసీల ఓట్లు, బీసీల ఓట్లు, బీసీల ఓట్లు. ఓటు మనదే, ఓటు మనదే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఓటు మనదే.
బీసీల సత్తాను పోరాడుదాం ఓటు ఆయుధంగా, సాధిద్దాం ఓటు అనే ఆయుధంతో, సాధిద్దాం బీసీల రాజ్యాధికారాన్ని. ఓటు మనదే, ఓటు మనదే, మేమెంతో, మేమెంతో.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. కార్పొరేషన్ మరియు మున్సిపల్ ఎన్నికలు జరిగే ఉన్నటువంటి Bc ఓటర్లకు మేము పిలుపునిస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు బీసీల ఐక్యత, ఓట్లు బీసీల.
ఈ నెల 11వ తేదీన తెలంగాణ రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీల్లో 3 కార్పొరేషన్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇలాంటి కీలకమైనటువంటి సమయం లోపల మరి బీసీలు ఎటువైపు వెళ్ళాలి, బీసీల మద్దతు ఎవరికని ఇలా Bc జేఏసీ విస్తృత స్థాయి సమావేశాన్ని Bc జేఏసీ రాష్ట్ర కన్వీనర్ అయినటువంటి జాజుల లింగంగౌడ్ గారి అధ్యక్షతన ఇలా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో ఈ మున్సిపల్ ఎన్నికల మీద సుదీర్ఘంగా చర్చించడం జరిగింది. ఆ తర్వాత ఈ జేఏసీలో చర్చించిన విషయంలో ఏకగ్రీవంగా ఇలా బీసీల ఓట్లు బీసీలకే వేయాలి, ఓటు మనదే సీటు మనదే అనే నినాదంతో ఇలా తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలకు అతీతంగా Bc బిడ్డలను గెలిపించుకోవాలని చెప్పి ఇలా జేఏసీలో తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు Bc సమాజానికి మీ ద్వారా మేము ఇవాళ విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కావాలని పోరాటం చేసినటువంటి విషయం మీకు తెలుసు. కానీ ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల బీసీల పట్ల ఉన్నటువంటి వివక్ష వల్ల 42% రిజర్వేషన్లు సాధించుకోకుండానే ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. గతంలో గ్రామ పంచాయతీ, మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు కేవలం 17% మాత్రమే రిజర్వేషన్ కల్పిస్తే బీసీలంతా ఒక్కటై ఈ అగ్రకుల పార్టీలకు, ప్రభుత్వాలకు బుద్ధి చెప్పడానికి 17% కేవలం పరిమితం బీసీలను సర్పంచులుగా పరిమితం చేయాలనుకున్నటువంటి కుట్రలను ఛేదించి బీసీలు బీసీలకు ఓట్లు వేసుకోవడం ద్వారా 53% సర్పంచులు గెలిపించుకోగలిగాం. అంటే గ్రామీణ ప్రాంతాల్లో బీసీల రాజ్యాధికారానికి పునాదులు వేయగలిగాం. ఇప్పుడు పట్టణ ప్రాంతాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. పట్టణ ప్రజలు ఇవాళ తెలియగలటువంటి ప్రజలు. ఈ పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు కూడా మొన్న మున్సిపల్ ఎన్నికల్లో 42% రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతనే ఎన్నికలు జరపాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. కానీ అన్ని పార్టీలు కుమ్మక్కై అన్ని పార్టీలు ఇవాళ మున్సిపల్ ఎన్నికలు వెళ్ళినాయి. కానీ ఇలాంటి సమయం లోపల ఈ పార్టీలకు, ప్రభుత్వాలకు బుద్ధి చెప్పాలంటే ఈ మున్సిపల్ ఎన్నికలు కూడా ఓటు మనదే సీటు మనదే నినాదంతో ఇవాళ బీసీల ఓట్లు బీసీలకు వేసుకోవాలనే నినాదంతో ముందుకు సాగాలి. ఇవాళ నేను అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా, 50% రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ Bc రిజర్వేషన్లు పోతే ఇంకా 50% జనరల్ స్థానాలు. ఈ 50% జనరల్ స్థానాల్లో Bc అభ్యర్థులు బరిలో ఉన్నారు. ఈ 50% బరిలో ఉన్నటువంటి Bc అభ్యర్థులను పార్టీలను పక్కన పెట్టి ఏ పార్టీకి వెళ్ళి పోటీ చేసిండా అనేది చూడొద్దు. Bc బిడ్డ పోటీ చేసిండా లేదా అనేది చూడండి. Bc అయితే చాలు, బీసీలంతా బీసీలకు ఓటు వేసి బీసీల రాజకీయ చైతన్యాన్ని, బీసీల యొక్క సామాజిక ఐక్యతను చాటి చెప్పేటువంటి సందర్భం ఇప్పుడు వచ్చింది. ఈ సందర్భం సమయం లోపల బీసీల రాజకీయ చైతన్యాన్ని, ఐక్యత చూపించకపోతే బీసీలు రాజకీయంగా తీవ్రంగా నష్టం జరుగుతారు. అందుకని మేము అడుగుతున్నాం, 60% ఓట్లున్నటువంటి బీసీలు 60% సీట్లు సాధించాలి. 60% ఓట్లున్నటువంటి బీసీలు 60% సీట్లు సాధించాలి. 10% ఓట్లున్నటువంటి ఓసీలు అగ్రకులాలు 10% మాత్రమే సీట్లు సాధించాలి. ఇవాళ పార్టీలు వద్దు, బీసీలే ముద్దుగా ముందుకు సాగాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ పార్టీకి సిద్ధాంతాలు లేవు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఇలా 100% రాజకీయ వ్యభిచారానికి దిగజారినాయి. ఇవాళ అపవిత్రమైనటువంటి పొత్తులు పెట్టుకుంటున్నాయి. ఇవాళ చీకటి ఒప్పందాలు చేసుకున్నాయి. నేను అడుగుతున్నా, తెలంగాణలో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు చూడండి. మున్సిపల్ ఎన్నికల్లో దక్షిణ తెలంగాణలో కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం పొత్తు పెట్టుకుంటాయి. ఉత్తర తెలంగాణలో బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం పొత్తు పెట్టుకుంటాయి. అదేవిధంగా ఒక్కొక్క జిల్లాలో, ఒక జిల్లాలో కాంగ్రెస్, బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటాయి. ఇంకొక జిల్లాలో కాంగ్రెస్, బీజేపీ పొత్తు పెట్టుకుంటాయి. అదేవిధంగా ఇంకొక జిల్లాలో బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటాయి. అంటే ఏ పార్టీ కూడా పొత్తులో మినహాయింపు లేదు. దీనికి నేను సాక్ష్యాలు ఇవాళ నేను చూపిస్తున్నా.
మూడు పార్టీలు చివరికి ఎంత నిస్సిగ్గంటే మూడు పార్టీలు నల్లగొండ జిల్లా భువనగిరిలో మూడు పార్టీలు ఇలా ఈ పేపర్లు వచ్చింది చూడండి, మూడు పార్టీలు ఒక్కటయ్యాయి. అంటే కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని ఎలక్షన్లకు వెళ్తున్నారు. నిస్సిగ్గుగా సిద్ధాంతాలను వదిలేసి ఇలా ఎలక్షన్ల ప్రచారంలో వాళ్ళు చెప్పే మాటలేంది? ఇవాళ ప్రజలారా మా పార్టీల సిద్ధాంతాలు చూసి ఓటేయండి, మా పాలన చూసి ఓటేయండి అంటారు. ఇవాళ Revanth Reddy గారు ఏమంటున్నారు? బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైనాయి, వాళ్ళది ఫెవికాల్ బంధం. ఇవాళ నేనన్నది కాదు, Revanth Reddy గారు అంటున్నారు బీజేపీ బీఆర్ఎస్ ఫెవికాల్ బంధం అని ముఖ్యమంత్రి గారు పిలిపిస్తున్నారు. అదేవిధంగా Ktr గారు ఏం పిలిపిస్తున్నారు? బీజేపీ తర్వాత కాంగ్రెస్ ఇద్దరిది అవినావ సంబంధం, పేగుబంధం, ఆ రెండు ఒకటే అని Ktr పిలిపిస్తున్నాడు. కిషన్ రెడ్డి గారు ఏం పిలిపిస్తున్నాడు? కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకే తాను ముక్కలని వారు పిలిపిస్తున్నారు. అంటే ఇలా ఎవరికి ఒరు పొత్తు అంటే ఒక్క పార్టీ కూడా మినాయింపు లేదు. ఇలా ఈ అపవిత్రమైనటువంటి పొత్తులతోటి రాజకీయాలను భ్రష్టు పట్టించారు. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలను గబ్బులేపారు. కాబట్టి ఈ అగ్రకుల ఆధిపత్య రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే ఇప్పుడు జరిగేది పార్టీల మధ్యన పొత్తు జరగొద్దు, ఇప్పుడు జరిగేది బీసీల మధ్యన పొత్తు జరగాలి. Bc కులాలు 136 కులాలు ఉన్నాయి. Bc కులాల మధ్యన పొత్తు జరిగి ఏ కులం Bc కులంలో ఏ కులం నిలబడ్డా ఒక్క కులం నిలబడితే 135 కులాలు అండగా ఉండాలి. తర్వాత మన సోదర ఎస్సీ ఎస్టీ Bc మైనార్టీలతోటి పొత్తు పెట్టుకోవాలి. ఇప్పుడు సామాజిక పొత్తులు జరగాలి, రాజకీయ పొత్తులు వద్దు. రాజకీయ పొత్తులు వాళ్ళ అధికారం కోసం. సామాజిక పొత్తులు ఎవరు? బీసీల మధ్యన బీసీల పొత్తు జరగాలి, Bc ఎస్సీ ఎస్టీ మైనార్టీల మధ్యన పొత్తు జరగాలి. ఇది సామాజిక పొత్తు. ఈ సామాజిక రాజకీయ పొత్తుల ద్వారా ఇలా తెలంగాణలో బీసీల రాజ్యాధికారం సాధిస్తాం. 60% మంది Bc బిడ్డలను, జనరల్ స్థానాలు ఉన్నటువంటి Bc బిడ్డలను, రిజర్వేషన్ ఉన్నటువంటి బీసీల కోసం పోరాడేటువంటి నాయకులను ఒకవేళ పొరపాటునో గ్రాపాటునో ఇవాళ పార్టీల నుంచి లేకపోతే స్వతంత్ర అభ్యర్థులు ఉన్నటువంటి Bc బిడ్డలను గెలిపించండి. Bc ప్రజలకు నేను అప్పీల్ చేస్తున్నా, మీరు అగ్రకులాలకు ఓటేస్తే మీ భవిష్యత్తును మీరు నాశనం చేసుకున్నట్టే. అగ్రకులాలకు మీరు ఓటేస్తే మీ బిడ్డల భవిష్యత్తును మీరు నాశనం చేసుకున్నట్టే. అగ్రకులాలకు ఓటేస్తే ఇంకా అగ్రకుల రాజ్యాధికారానికి మీరు లైసెన్స్ ఇచ్చినట్టే. మీరు అగ్రకులాలకు ఓటేస్తే అది మురిగిపోతుంది తప్ప బీసీల బతుకులు మార్చదు. బీసీల ఓటు బీసీలకు వేయండి, బీసీల ఆత్మగౌరవం పెరుగుతుంది. బీసీల ఓటు బీసీలకు వేసుకోండి, బీసీల బతుకులు మారుతాయి. బీసీల ఓటు బీసీలకు వేసుకోండి, పట్టణాలలో Bc రాజ్యాధికారం మొదలవుతుంది. రేపు మొన్న పల్లెకు వాకింది, ఈరోజు పట్టణానికి వాకుతుంది. రేపు మొత్తం తెలంగాణ అంతా చుట్టుముట్టి రేపు తెలంగాణలో Bc ముఖ్యమంత్రి కావడానికి, బీసీల రాజ్యాధికారం రావడానికి పునాదులు ఏర్పడతాయి. కాబట్టి ఇవాళ బీసీలందరూ పార్టీలను జెండాలను అన్నీ తీసి పక్కన పెట్టండి. ఈ పార్టీ ఆ పార్టీ ఈగ పార్టీ తోక పార్టీ అని చూడొద్దు.
ఏ పార్టీలో ఉన్నా Bc బిడ్డ నిలబడితే Bc బిడ్డలకు ఓట్లు వేసుకోవడం ద్వారా బీసీల రాజకీయ చైతన్యాన్ని, బీసీల ఐక్యతను చాటి చెప్పండి. తద్వారా గెలుపు గుర్రాలు అంటే బీసీలే, బీసీలంటే గెలుపు గుర్రాలు, బీసీలదే రాజ్యాధికారం, బీసీల యొక్క రాజకీయ ప్రభంజనం, బీసీల ఓటు బీసీలకు వేసుకోవడం ద్వారా తెలంగాణలో బీసీల సునామీ సృష్టించండి, బీసీల రాజకీయ ప్రభంజనాన్ని సృష్టించండి. ఇక బీసీలకు ఎదురు ఉండొద్దు. ఖచ్చితంగా సర్పంచ్, కౌన్సిలర్ నుంచి ముఖ్యమంత్రి దాకా బీసీల రాజ్యాధికారం ఓటు అనే ఆయుధంతో పోరాటాన్ని మొదలు పెడదాం. ఓటు అనే ఆయుధం ద్వారా దొరల పటేళ్ల పాలనను పాతరబెట్టి Bc రాజ్యాధికారాన్ని తీసుకొచ్చుకుందామని చెప్పి తెలంగాణలో ఉన్నటువంటి Bc ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా.